సిటీ నియోజకవర్గం యాభై నాలుగవ డివిజన్ జనార్దన్ రెడ్డి కాలనీలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు మాజీ మంత్రి పొంగూరు నారాయణ. ఎన్నికల ప్రచారానికి వచ్చిన మాజీ మంత్రి నారాయణ సతీమణి రమాదేవి, కుమార్తె సింధూర శరణిలకి స్థానికులు బ్రహ్మరథం పట్టారు.
సైకిల్ పోవాలి, సైకిల్ పోవాలి. జై నారాయణ, జై నారాయణ, జై సైకిల్. ఏ ఎవరు అడిగినా ఏ ఎవరికమ్మా నీ ఓటు? ఎవరికమ్మా నీ ఓటు? జై సైకిల్, జై సైకిల్.
మా నారాయణ గారి సతీమణి ఇద్దరు మీ ముందున్నారు. అలాగే సింధు మేడం, శరణి గారు విచ్చేశారు. మీ అందరి ముందుకు నారాయణ సార్ గారి గెలుపు కోసం ఈరోజు ఘనత నారాయణ సారథి. దయచేసి అభివృద్ధిని చూడండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి. అలాగే ఎమ్మెల్యేగా నారాయణ సార్ని గెలిపించండి, ఎంపీగా శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా గెలిపించాలని చెప్పి మీ అందరినీ మనస్ఫూర్తిగా వేడుకుంటూ నారాయణ సార్ గారి సతీమణి గారు రమాదేవి మేడం గారు, అలాగే సింధు మేడం గారు, శరణి మేడం గారు, నారాయణ సార్ గారి కుమార్తెలు వారు ఈరోజు యాభై నాలుగో డివిజన్ ప్రచార పర్యటనకు విచ్చేశారు. వారిని ఆశీర్వదించండి, నారాయణ సార్ గారిని గెలిపించండి. రక్షిత మంచినీటి పథకం కింద ఈరోజు సంగం బ్యారేజ్ నుంచి పైప్ లైన్ల ద్వారా మంచినీటిని తీసుకొచ్చి అందరి ఆరోగ్యం కాపాడాలనే ఉద్దేశంతో
చెయ్యి ఊపు, చెయ్యి ఊపండి, చెయ్యి ఊపండి అందరూ. ఏం ఒక్కరు కూడా రాలా, ఒక్కరు కూడా రాలా, ఒక్కరు కూడా రాలా, ఒక్కరు కూడా చెయ్యి ఊపడం వల్ల.
నారాయణ సార్ గారి
బాగా బాగా పడింది నా కెమెరా లేదు లేదు బాగా పడ్డా కదా.
ఇంకో టూ మినిట్స్ తాపేదా? ఎక్కడ లైట్లు లేవండి, ఈ లైట్లు ఎలాగ మరీ తిప్పేస్తుంది. మిక్సింగ్ చేస్తాం. అది ఎండింగ్.
ఆ భగత్ సింగ్ భగవత్ కాలనీ ఆడ చూస్తే రోడ్లు అద్దానంగా ఉండేవి. మొన్న ఈ మధ్య ఆడికి పోతే వాళ్ళు అన్నారు, సార్ ఒకప్పుడు నడిచిపోవటానికి వీలు లేకుండా ఉండేది, మోకాళ్ళు ఇసుకలో నడిచేవాళ్ళం, అక్కడ సైకిల్ కూడా తెచ్చుకోవటానికి కూడా వీలు కాలేదు, బైక్. కానీ ఈరోజు బ్రహ్మాండంగా ఎండ్ టు ఎండ్ రోడ్, చక్కటి రోడ్లు, హై స్టాండర్డ్. మీరు ఆరేళ్ళు ఏడేళ్ల క్రితం వేసిన రోడ్లు చెక్కు చెదరగా ఉండే, హై క్వాలిటీ దగ్గర చేయించారని ఈరోజు అంటుంటే నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. అయితే ఈ రెండు డివిజన్లో ఉన్న ప్రజల యొక్క ఆర్థిక స్థితి తీసుకుంటే వాళ్ళ జీవనశైలి చాలా తక్కువ, వాళ్ళ ఆదాయం చాలా తక్కువ, సగటు ఆదాయం చాలా తక్కువ. ఎక్కువ మంది ఆటో డ్రైవర్లు, ఎలక్ట్రీషియన్స్, ప్లంబర్స్, అదేవిధంగా కొందరు ఇళ్లలో పనిచేసుకునే మహిళలు, ఇలాంటి చిన్న చిన్న వాళ్ళని కూలీ నాలుగు పోయేవాళ్ళు, అదేవిధంగా మన రైల్వే స్టేషన్ దగ్గర ముఠా వాళ్ళు, ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర అక్కడక్కడ కూరగాయలు అమ్ముకునేవాళ్ళు, పండ్లు అమ్ముకునే అలాంటి వాళ్ళు ఉంటారు. అయితే
వీళ్ళ యొక్క ఆర్థిక స్థితి పెంచడం ప్రభుత్వం యొక్క బాధ్యత.
ఖచ్చితంగా ఇటువంటి ఏరియాలు అయితే నెల్లూరు వెంకటేశ్వరపురం కానీ, జనార్దన్ కాలనీ కానీ, భగత్ సింగ్ కాలనీ కానీ, అదే యాభై మూడో డివిజన్ ఇవి కానీ, లేదా సర్వేపల్లి కాలువ కట్ట మీద ఉండే ప్రజలు కానీ, పెన్నారివర్ కట్ట పక్కన ఉండే ప్రజలు కానీ, అదేవిధంగా కుసుమహార జనవారు కానీ, ఇలాంటి కొన్ని ఏరియాలు ఉన్నాయి. ఆ ఏరియాలో ఉండే వాళ్ళ యొక్క సగటు ఆదాయం చాలా చాలా తక్కువ. వారికి సంక్షేమ పథకాలు ఇస్తూ, సంక్షేమ పథకాలు ఇస్తే కొంత చేతి ఇచ్చినట్టు, కొంత ఇబ్బంది పడకుండా తిండి గుడ్డ నీడ ఉండటానికి. అలా కాకుండా వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే పిల్లల్ని బాగా చదివించాలి, చదివించి ఏర్పాటు చేయాలి, చదువుకున్న వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేయించాలి. బీటెక్, ఎంటెక్, ఎంసీఎల్ కొందరు చదివి ఉన్నారు, కానీ వాళ్ళు కూడా ఇవాళ యాక్చువల్గా ఒక ఇరవై మంది వాలంటీర్స్ జాయిన్ అయ్యారు, రిటైన్ రిజైన్ చేసి తెలుగుదేశం పార్టీలు. ఇవాళ నిన్న ఒక ఇరవై మంది చేరారు. మొన్న వాళ్ళందరినీ అడిగితే majority B Tech, M C A, M B A graduation ninety percent. ఏమయ్యా బీటెక్ ఎంటెక్ చేసి ఇలా ఉన్నారంటే, సార్ ఫర్దర్గా మేము ట్రైనింగ్ తీసుకోవడానికి, మాకు స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవటానికి మాకు ఆర్థిక స్తోమత లేదు, హైదరాబాద్ పోయి స్కిల్ డెవలప్మెంట్ కోసం పోతాం, మా నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకుంటామంటే ఆర్థికంగా మా తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు చేయలేరు, అందుకని ఏదో ఒకటి వస్తే చాలని యాక్చువల్గా అలా రావడానికి కూడా కారణం ఏంటంటే ఈ రాష్ట్రంలో డెవలప్మెంట్ లేదు. పిల్లల భవిష్యత్తు, యువత భవిష్యత్తు కావాలంటే ఈ రాష్ట్రానికి ఇండస్ట్రీస్ రావాలా, ఇండస్ట్రీస్ రావాలి, వ్యాపారస్తులు బాగా వ్యాపారాలు చేయాలి, వాళ్ళ వ్యాపారాలు బాగా ఇంప్రూవ్ కావాలి. వ్యాపారాలు ఇంప్రూవ్ అయితే ఉద్యోగాలు వస్తాయి. ఇండస్ట్రీస్ వచ్చి ఇండస్ట్రీస్ బాగా డెవలప్ అయితే ఉద్యోగాలు వస్తాయి. ఉదాహరణకి అనంతపురంలో కే మోటార్స్, కే మోటార్స్ పెట్టడానికి ఆ రోజు ఉన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కంట్రీకి పోయి వాళ్ళ సీఈఓని కలిసి, ఆ కంపెనీ సీఈఓని రిక్వెస్ట్ చేసి, మీరు ఆంధ్రాకి రండి, మీకేం కావాల్సి ఉంటే అది ఇస్తాము అని ల్యాండ్ ఇచ్చారు, వాటర్ కనెక్షన్ ఇచ్చారు, రోడ్డు ఇచ్చారు, కనెక్షన్, ఎలక్ట్రిసిటీ సబ్సిడీ ఇచ్చారు. ఇవన్నీ బట్టి ఈరోజు పదివేల మంది అక్కడ ఉద్యోగం చేసుకుంటున్నారు, పదివేల కుటుంబాలు బాగుపడ్డాయి. కాబట్టి ఇక్కడ ఈ యొక్క కాలనీలో ఎవరైతే ఉండారో ఈ యాభై నాలుగు యాభై మూడు డివిజన్లో అలాంటి ప్రజల యొక్క ఆర్థిక స్థితి పెరగాలంటే ఖచ్చితంగా ఇండస్ట్రీస్ రావాలి, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ రావాలి. నెక్స్ట్ ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగులో మీ అందరి సహకారంతో తెలుగుదేశం పార్టీ వస్తుంది. ఖచ్చితంగా ఈసారి యాభై మూడు యాభై నాలుగు ఈ రెండు డివిజన్లో ఉన్న యువత అభివృద్ధి కోసం నేను ఖచ్చితంగా పాటుపడతాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు, నేను ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తున్నాను. మీ ఇద్దరం డబ్బు సంపాదనకు రాలా. ఆయనకి వేల కోట్లు ఉంది, ఆయన విదేశాల్లో వ్యాపారాలు ఉన్నాయి, నాకన్నా భారతదేశంలో వ్యాపారాలు ఉండేది. సేవ చేయటానికి వచ్చాం. ఆయన కూడా అదే అన్నాడు, ఎక్కడెక్కడైతే నెల్లూరులో పేదలు నిరుపేదలు ఉన్నారో ఆ ఏరియాస్ మార్పు చేసుకుంటాం, వాటిని స్పెషల్ డ్రైవ్ చేస్తాం, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొన్ని ఫండ్స్ తీసుకొస్తాం, రాష్ట్రం నుంచి కొన్ని ఫండ్స్ తీసుకొస్తే ఆ యువత ఎవరైతే యువత ఉన్నారో చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారో, చదువుకొని ఉన్నారో వాళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళందరూ తీసుకుని ముందుకు తీసుకుపోవటమే మా ఇద్దరి యొక్క లక్ష్యం. అందువల్ల అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికేసి గెలిపించాల్సిందే ప్రార్థిస్తున్నాను. Thank you.